ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ శాఖ అధికార యంత్రాంగానికి మా మనవి. న్యూస్ పెట్టిన పోలుకు పచ్చని తీగలు కత్తిరించితిరి. అటు పక్కనే ఉన్న పోలుకు పచ్చని తీగలు ఎగబాకుతుంటే కత్తిరించడం మర్చితిరి. అవి ఎగబాకి ఎగబాకి రైతులకు సప్లై అందించకుండా ట్రిప్ చేయుటలో అద్భుతంగా పనిచేయుచున్నాయని రైతులు గోల చేసితిరి. అటుపక్కనే ఉన్న ట్రాన్స్ఫార్మర్కు తీగలు చుట్టుముట్టి ఉన్న భారీగా ముడుపులు చెల్లించలేదని ఆ పచ్చని తీగలను కత్తిరించకుండా వదిలేసితిరి. ఎవరక్కడ? ఏమిటా ప్రచారాలు? మన్నించాలి మహాప్రభు. ప్రజా అభిప్రాయాలను సేకరించి తమకు అవగతం అవ్వడానికే ఇలా వివరిస్తున్నాము తప్ప ఇందులో మా తప్పిదము ఏమీ లేదు. మహాప్రభులు వారు మన్నించాలి. ఆ తప్పిదము జరిగినది ఎక్కడా? అందుకు కారకులు ఎవరెవరు? అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలంలోని మన విద్యుత్ శాఖకు సంబంధించిన అధికారులైన ఏడీ, ఏఈ, లైన్మెన్, అసిస్టెంట్ లైన్మెన్లు మన పరిపాలనలో అద్భుతంగా పనిచేయుచున్నారని అక్కడ ప్రజలు పొగడ్తలతో ముంచెత్తుతున్నారు ప్రభు మనల్ని. ప్రభువులు వారు తమరే వీక్షించి సెలవివ్వాలి, అక్కడ మన అధికార యంత్రాంగం ఎంత అద్భుతంగా పనిచేయుచున్నదోనని.